యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు పెద్దలు గౌరవనీయులు శ్రీమతి తిరువీధుల మురళీదేవి గారిని సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఇంకోటి ఉండింది మైకు.
మా లక్ష్మణ పక్కన పెట్టాడు.
ముందుగా సభ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మాణికుల ఏడుకొండల గారికి, సార్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. ముందుగా యానాది జాతి వర్ధిల్లాలి. అందరు చెప్పండి అమ్మా గట్టిగా, వర్ధిల్లాలి యానాది ఐక్యత, వర్ధిల్లాలి యానాది ఐక్యత. మరి నన్ను పరిచయం చేసుకోవాలి కదా, నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను టీడీపీ పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను, విజయవాడ సెంట్రల్. నేను ఉండేది గుణదల. అలాగే మనము ఈ యానాదుల మహానాడు కూటమిలో నేను కూడా గౌరవ అధ్యక్షురాలుగా నాకు ఖాళీ టైం ఇచ్చి నన్ను పిలిచి గౌరవించి మన జాతి కొరకు పనిచేయమని చెప్పినటువంటి బాపట్ల వెంకటపతి గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను రెండే విషయాలు చెప్పదలుచుకున్నా. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా యానాది జాతి అడుగుబడి అడుగున ఉంది. మనం యానాది కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు పెద్దలు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా పార్టీలు వచ్చిన కాడి నుంచి కూడా మనం ప్రభుత్వాలను అడుగుతూనే ఉన్నాం, యానాది కార్పొరేషన్ ఇవ్వండి, మమ్మల్ని గుర్తించండి అని. రాజకీయంగా కూడా మనం వెనకబడి ఉన్నాం. మరి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం ఇంకా అడుక్కుంటానే ఉండాలా? కాబట్టి అది తీసేసి ఇక్కడ నుంచి మనం డిమాండ్ చేయాలి, యానాది కార్పొరేషన్ మనకి ఇచ్చే తీరాలి, వారికి వేరే మార్గం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో యానాది కార్పొరేషన్ మనం సాధించి తీరాలి. పార్టీలకు అతీతంగా యానాదులు అందరూ కూడా ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఐక్యతతో మనం యానాది కార్పొరేషన్ సాధించుకుంటేనే రేపు మన యానాది బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. రాజకీయంగా కూడా మనకి రావాల్సిన పథకాలు అన్నీ కూడా మనం జాతిపరంగా ముందుకెళ్తాం. ముఖ్య ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు చదువుకుంటేనే కుటుంబంలో కుటుంబంలో పిల్లలు చదువుకుంటేనే మనం ముందుకెళ్ళగలం.